ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం నేనే నీవని. రచన బి స్వాతి కరుణాకర్. మది ప్రశాంత చిత్తములో విహరించు వేళ, నా మనసు నీ ప్రేమతత్వంలో లీనమైన వేళ, ఊహల గుసగుసలు నా మది వీణ మీటిన వేళ, కాటుక కన్నులతో నిన్ను చూసిన క్షణాన వెండి మబ్బులా మెరిసావు నా కనుపాపలోన. కంటి రెప్పలతో భద్రపరిచాను నీ మధుర స్మృతులను. నా మనసు చలించి మ్రోగెను విహరపు వీణగా, మనసు ఉప్పొంగి పొర్లెను సరిగమల ప్రేమ సాగరంగా, మది పరవశంతో పాడెను మనోహర పల్లవి చరణాలుగా. నాలో ప్రేమ ఉప్పొంగి ఆవిరై చేరే వెండి మబ్బులలోన. ఆ మబ్బుల నుండి కురిసే ప్రేమతో నిండిన తుషారపు వాన. ఆ ప్రేమ చినుకులతో తడిసి మది పులకరించిపోయెను. చివరకు తెలుసుకున్నాను నేనే నీవని, నా మనసే నీదని. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.